Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ బుధవారం నర్సీపట్నం మున్సిపాలిటీ 23వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వార్డులో ఎన్నికల ప్రచారం చేస్తున్న గణేష్కు వార్డు ప్రజల నుండి అపూర్వ ఘన స్వాగతం లభించింది. భారీ ఎత్తున వైసీపీ శ్రేణుల నడుమ ఎన్నికల ప్రచారం హోరెత్తింది. ఈ సందర్భంగా పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ 2014 ఎన్నికల్లో చంద్రబాబు ప్రజలు ఏ విధంగా మోసపూరిత హామీలు ఇచ్చారో తెలియజేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఆచరణ కాని హామీలు ఇచ్చారన్నారు. వ్యవసాయ రుణమాఫీ చేయలేదని, డ్వాక్రా రుణమాఫీ చేయలేదని, ఇంటికో ఉద్యోగం ఇవ్వలేదన్నారు. నిరుద్యోగ భృతి ఇవ్వలేదని, ప్రతి ఇంటికి 2 రూపాయలకి 20 లీటర్లు మంచినీళ్ళు ఇస్తామని చెప్పి ఇవ్వలేదని, 2019 ఎన్నికల్లో సీఎం జగన్ 2 పేజీల మేనిఫెస్టో పెట్టి అన్ని హామీలు అమలు చేశారన్నారు. అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వంటి కార్యక్రమాలు చేశారు. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో ఈ నియోజకవర్గంలో చేపట్టడం జరిగిందన్నారు. ప్రతి 2000 జనాభాకు ఒక సచివాలయం ఏర్పాటు చేసి ప్రజల వద్దకే పాలన అందించామన్నారు. రైతుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సుమారు 500 కోట్లతో మాకవరపాలెం మండలం మెడికల్ కాలేజీ నిర్మాణం జరుగుతుందన్నారు. వచ్చే ఏడాది నుండి తరగతులు ప్రారంభమవుతాయని అన్నారు. గత టీడీపీ హయాంలో వందల కోట్ల రూపాయలు అయ్యన్న పాత్రుడు దోచుకున్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ నియోజకవర్గంలో 30,000 మెజార్టీతో గెలవబోతున్నామని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో Narsipatnam municipal chairperson Bodapati Subbalakshmi, vice చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతకాయల సైనాజ్ పాత్రుడు, కౌన్సిలర్లు, 23వ ఇన్ఛార్జి కణిత అన్నపూర్ణ, జగనన్న సచివాలయ కన్వీనర్ తమరాన శ్రీనివాస్, డాక్టర్ లక్ష్మీకాంత్ తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడడానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
DJ Srivardhan mixes from Gmail.
సుమారుగా 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ కూడా ఈరోజు నిర్మాణం జరుగుతుంది. వచ్చే ఏడాది క్లాసులు కూడా మరి జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాం, ఇక్కడ 150 పడకల హాస్పిటల్ ఉంది, దాన్ని మెరుగైన వైద్యం కోసం మరి వైజాగ్ వెళ్ళాలంటే చాలామంది చనిపోతున్నారు. మరి ఇవ్వాలంటే ఇప్పుడు సుమారుగా 630 పడకల హాస్పిటల్తో మరి 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ మాకరపల్లి నిర్మాణం అవుతున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా, ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలు కానీ, ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోన మరి టీచర్స్ కానీ, డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, ముఖ్యంగా వ్యాపారస్తులు అన్ని వర్గాలు అన్ని రంగాల వరకు కూడా మా తాలూకు విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు నర్సీపట్నంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వందల కోట్ల రూపాయలు అయ్యన్న పాత్రుడు దోచుకున్న సంగతి ఇప్పటికే గతంలో చెప్పాం. ఒకటి విషయం మీ అందరూ తెలియాలి, అయ్యన్న పాత్రుడు మరి ఏ విధంగా రౌడీ చేశాడో తెలుసు, గూండాయిజం చేశారో తెలుసు, వ్యాపారస్తుల దగ్గర ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో తెలుసు. కానీ అంతకన్నా ప్రమాదం ఏంటంటే ఆయన కొడుకు, పెద్ద కొడుకు, మరుగుజ్జు కొడుకు మరి ఒక ఈయన కానీ పొరపాటున అయ్యన్న పాత్రుడు గెలిస్తే మరి నర్సీపట్నం అయితే సర్వనాశనం చేసే రకం. ఎందుకంటే అయ్యన్న పాత్రుడి కంటే 100 రెట్లు ఎక్కువ రౌడీజంలో కానీ, గూండాయిజంలో కానీ, మరి దోచుకోవడం కానీ ఆయన కొడుకు మరుగుజ్జు పాత్రుడు 100 రెట్లు ఎక్కువ కనుక దయచేసి ఇక్కడున్న నర్సీపట్నం పుర ప్రజలందరూ కోరుతున్నాను, ఇలాంటి వాళ్ళు కానీ వస్తే నర్సీపట్నం సర్వనాశనం అయిపోద్దని చెప్పి మరి మీ ద్వారా అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. చాలామంది ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమంటారంటే టిడ్కో గృహాలు మేమే తెచ్చామంటారు. నిజమే తెచ్చారు, కానీ మీరు మీ ప్రభుత్వ హయాంలో చేయలేని పరిస్థితి. 128 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి కేవలం 35 కోట్ల రూపాయలతో చేసి మీరు చేతులు దులుపుకున్నారు. అందులో 35 కోట్లలో సుమారుగా 10 కోట్ల రూపాయలు మరి మీ ఇంటికి మరి అక్కడ మన ఎవరైతే కాంట్రాక్ట్ ఉన్నారో బెదిరించి భయపించి 10 కోట్ల రూపాయలతో అందులోనే మీ ఇల్లు కట్టుకునే సంగతి ఈ నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా మున్సిపల్ ప్రజలందరూ తెలుసు. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న వీళ్ళు 128 కోట్లు శాంక్షన్ చేయడం చేశారు, కానీ కట్టలైపోయారు, 35 కోట్లు చేశారని అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు 93 కోట్ల రూపాయలతో మేము చేయించాం. 73 కోట్లు జగనన్న ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చిన సంగతి మీ ద్వారా టిడ్కో గృహాల సంగతి మీ అందరూ కూడా చెప్పాను. అందులో సుమారుగా 350 మందికి మరి ఊరికనే రూపాయికే మరి సుమారుగా 10 లక్షల విలువ చేసే ఇల్లుని కూడా మరి మొన్ననే హ్యాండ్ ఓవర్ చేసిన సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే సచివాలయ వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంది, చూసాం. ఇప్పుడే చెప్పాం, 10 మందిని ఉద్యోగులు అందరికీ కూడా ప్రతి ప్రాంతంలో చేస్తున్నాం. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాం. ప్రతి ఇంటికి కూడా ఏం కావాలో తీసుకొని ప్రతి ఇంటికి కూడా మరి 1వ తారీఖునే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ ద్వారా బ్రహ్మాండంగా జగనన్న ప్రభుత్వంలో చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఈరోజు నియోజకవర్గంలో చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న ROFR పట్టాలు కూడా మరి ఈరోజు కొన్ని వేల మందికి పట్టాలు కూడా ఇచ్చాం సంగతి ఈ సంవత్సరం తెలియపరుస్తూ, ముఖ్యంగా నర్సీపట్నం సంబంధించి గొలుగొండ ప్రాంతంలో 6 రోడ్డు సుమారుగా 3.5 కిలోమీటర్ల 6 రోడ్డు ఫారెస్ట్ అనుమతులు తేలేకపోతే అయ్యన్న పాత్రుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యేగా మేము ఒక ఆయన మంత్రిగా ఉండి తేలని పరిస్థితులు ఉంటే మేము ఎమ్మెల్యే అయిన తర్వాత 3.5 కిలోమీటర్ల ఫారెస్ట్ అనుమతులు కూడా మేము తెచ్చామని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా చెప్పాలంటే అర్బన్ పిహెచ్సీలు బలికట్టలు కానీ గౌరవ విధులు కూడా చేపట్టడం జరిగింది. అలాగే పిహెచ్సి కూడా మరి చీడిగొమ్మలో 2 కోట్ల రూపాయలతో అది కూడా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నర్సీపట్నంలో వైఎస్ఆర్ భవన్ 9 కోట్ల రూపాయలతో మరి భవనాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ మధ్యలోనే మనం అది కూడా ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ఈరోజు వైఎస్ఆర్ ట్యాంక్ బండ్ రోడ్డు మీరు చూస్తే ఈరోజు 6 కోట్ల రూపాయలతో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు ఏదైతే వెంకటేశ్వర టెంపుల్ నుంచో కొత్త వేదిక మీదుగా అలాగా మన ఆర్సీఎం స్కూల్ వరకు కూడా బ్రహ్మాండంగా ఇప్పటికే 70% చేపట్టడం. ఆ ప్రాంతంలో మరి అందరినీ కూడా మరి మెయిన్ ముఖ్యంగా మరి ఏదైతే దేశ నాయకులు ఉన్నారో వారందరినీ కూడా అక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది. విగ్రహాలన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు అటుపక్క వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా ఎంతో బ్రహ్మాండంగా ఉంది, చాలా మంచి చేశారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఇదే రోడ్డుకి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వంలో అయ్యన్న పాత్రుడు ఏం చేశాడంటే 3 కోట్ల రూపాయలు ఒక శిలాఫలకం పెట్టి 3 కోట్ల రూపాయలు జేబులు వేసుకున్నారు తప్ప ఎక్కడా రోడ్డు చేయలేని పరిస్థితి. కానీ ఈరోజు 6 కోట్ల రూపాయలతో 70% బ్రహ్మాండంగా చేసాం. ఒకసారి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. అలాగే చూస్తే మెయిన్ రోడ్డుకి సంబంధించి సుమారుగా 10 కోట్ల రూపాయలు రోడ్డు వైడనింగ్ ఇచ్చారు. మరి ఏదైతే పెద్దలు ఉన్నారో 100 అడుగులు చేస్తా ఉన్నది 90 అడుగులు మీరు చేయండి అని చెప్పి చాలామంది రిప్రజెంటేషన్లతో 90 అడుగులు చేయడానికి నిర్ణయం తీసుకుని అప్పటికే కొంతవరకు చేసాం. ఈలోపు మరి ఏదైనా మరి చాలామంది పెద్దలందరూ కూడా కోర్టుకు వెళ్ళడం, వారితో కూడా మాట్లాడడం, మరి రేపు రాబోయే రోజుల్లో వారందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చి వారందరికీ కూడా ఎక్కడైతే బిల్డింగ్లు కూడా నష్టపరిహారం ఇచ్చి అన్నీ కూడా నిచ్చి వాళ్ళ తాలూకు సహకారంతో రేపు రాబోయే రోజుల్లో కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో సుమారుగా సీసీ రోడ్లు 200 పైగా ఈ 5 సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరిగింది. అయితే ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా మనబడి నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ అభివృద్ధి బ్రహ్మాండంగా సుమారుగా 200 స్కూల్స్ కూడా మరి గతంలో లేని విధంగా ఈరోజు ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయో ఆ విధంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో బ్రహ్మాండంగా స్కూల్స్ కూడా ఏర్పాటు చేసిన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపల్ ట్యాక్స్లు ఏదైతే 2019 ఎన్నికల్లో మేము వాగ్దానం చేసామో 25% మరి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు 25% ఈ నర్సీపట్నం పౌర ప్రజలపై ఉన్న భారాన్ని తగ్గించి 25% తగ్గించిన సంగతి మరి మున్సిపల్ ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాం. అలాగే ముఖ్యంగా టెంపుల్స్ చూస్తే ఈరోజు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో 200 టెంపుల్స్ సుమారుగా ఒక్కొక్క టెంపుల్ 10 లక్షల చొప్పున 20 కోట్ల రూపాయలు ఇప్పటికే చేసాం. చాలా నిర్మాణ దశలు కూడా ఉన్నాయని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం.
ఉదాహరణ కూడా చెప్పాలి, అయిన పాత్రుడు నోటి దూరు ఎలాగుందో మీ అందరికీ తెలుసు, అంతకంటే 100 రెట్లు ఎక్కువ. ఒక్క ఉదాహరణ చెప్తున్నా, మన మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అందరికీ తెలుసు. మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక కాపు సామాజిక వర్గానికే కాదు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారు కూడా సినిమా పరంగా అభిమానించే వ్యక్తి మరి మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారినే ఈ అయ్యన్న పాత్రుడి కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఏమన్నాడు తెలుసా? ఈ ప్రజారాజ్యం పార్టీ పెట్టిన మరి దౌర్భాగ్యుడు చిరంజీవి అని చెప్పి ఇలాంటి దౌర్భాగ్యులు మాట్లాడడం జరిగింది. అంటే ఇలాంటి ఎంత నోటి దొరదో మీ అందరూ కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఒక్కసారి మీ అందరూ తెలుసు, మొన్ననే చెప్పాం, మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది కూడా ఎంపీ సీటు రావడం వస్తుందానిలో ఎంపీల దగ్గర తీసుకోవడం డబ్బులు అందు కూడా చూస్తున్నాం. మొన్ననే కూడా మరి ఎంపీ సీటు మాకు వస్తుంది, ఇవ్వకపోతే ఊరుకుందని చెప్పి మరి ఎంపీగా వస్తున్న వాళ్ళకి భయపించి సుమారుగా ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా సుమారు 20 కోట్ల రూపాయలు తీసుకొని మరి ఆ రోజు అయ్యన్న పాత్రుడు కానీ మరుగుజ్జు పాత్రుడు కానీ ఇద్దరు వంగి వంగి దండాలు పెడుతున్నారు. 20 కోట్ల రూపాయలకి మరి అమ్ముడుపోయారని చెప్పి మీ ద్వారా మరి అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే ఒకసారి చెప్తున్నా, ఈరోజు మేము 2019లో ఒకటే చెప్పాం, మమ్మల్ని అందరినీ కూడా ఎందుకండి మమ్మల్ని ఆశీర్వదించండి, మరి శాంతియుత పరిపాలన అందిస్తామని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఏదైతే నమ్మకంతో మరి మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించారు, మరి ఎక్కడా కూడా 5 సంవత్సరాల కాలంలో రౌడీజం లేదు, గూండాయిజాలు లేవు, దందాలు లేవు, చందాలు లేవు అన్న సంగతి గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడుతున్నాడు, 67 సంవత్సరాలు వచ్చేసాయి, మరి నన్ను లాస్ట్ చివరి అవకాశం అంటున్నాడు. ఎందుకు కూడా 2014లో అదే చెప్పాడు, 2019లో చెప్పాడు, 2024లో చెప్పాడు. పొరపాటున 67 సంవత్సరాలు వచ్చాయి కదా అయ్యన్న పాత్రుడికే ఇద్దామని చెప్పి కానీ పొరపాటుగా ఓటేసి గెలిపిస్తే మాత్రం వాళ్ళ కొడుకు మరుగుజ్జు పాత్రుడు ఈ నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసేస్తాడు. ఒక్కసారి వాళ్ళ కొడుకుని దృష్టిలో పెట్టుకొని చెప్పి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీ అందరం కూడా మరొకసారి మీ ద్వారా పత్రికా ప్రజల ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలు కానీ మున్సిపాలిటీ ప్రజలు కానీ కూడా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు మేము అందరం శాంతియుతంగా ఉంటాం, అందరం కూడా శాంతియుత పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి 5 సంవత్సరాల కాలంలో మన నడవడిక ఏ విధంగా ఉందో మీ అందరూ తెలుసు. రేపు రాబోయే రోజులు కూడా మీ అందరి తలకి ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి రేపు జరగబోయే ఎన్నికల్లో 2 ఓట్లు వేయాలి. ఒకటి ఎంపీ అభ్యర్థి అయినా బూడి ముత్యాలరెడ్డి గారికి ఒక ఓటు, ఒక నాకు ఎమ్మెల్యేగా నాకు వేస్తే రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరి తాలూకు ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా ఈ నర్సీపట్నం నియోజక ప్రజలకు, మున్సిపాలిటీ ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకోండి. జై జగన్, జై జగన్. నమస్కారం, నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి మొదటిసారిగా మరి డోర్ డోర్ ప్రోగ్రాం కార్యక్రమాన్ని శ్రీకారం చూడడం జరిగింది. ఇందులో పెద్దలు మరి జమీల్ గారు, అలాగే మన పార్టీ అధ్యక్షులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఇన్ఛార్జీలు, ముఖ్యంగా ఈ వార్డుకి సంబంధించి అన్నపూర్ణ వాసు మొత్తం నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పార్టీ నాయకులు అందరూ కూడా మరి మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా మీ అందరికీ కూడా చెప్పాలి, ఈ 5 సంవత్సరాల కాలంలో మేమేం చేసాం ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే ఒకసారి ప్రతి ఇంటికి కూడా వెళ్ళే కార్యక్రమం ఏంటంటే 2014 ఎన్నికల్లో చంద్రబాబు ఏ విధమైన మోసపూరిత వాగ్దానాలు చేశారో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
అయితే 2014లో చెప్పింది ఏది కూడా ఆచరణ సాధ్యం కాని హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వ్యవసాయ రుణాలు మాఫీ అన్నారు, చేయలేదు. అలాగే మన డ్వాక్రా రుణాలు మాఫీ అన్నారు, చేయలేదు. ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నారు, చేయలేదు. ఇంటికో ఉద్యోగం అయితే 2000 రూపాయలు నిరుద్యోగం అన్నారు, ఇవ్వలేదు. ఆడబిడ్డ పుడితే 30,000 రూపాయలు అన్నారు, అదే లేదు. ప్రతి ఇంటికి కూడా 2 రూపాయలకి 20 లీటర్లు మంచినీళ్ళు తిని ఇంటింటికి ఇస్తున్నారు, అది చేయలేదు. ప్రతి స్టూడెంట్కి కూడా ఐప్యాడ్లు ఇస్తున్నారు, అవి కూడా చేయలేదు. అంటే ఈ విధంగా మోసపూరిత వాగ్దానాలు 2014లో మరి ఏ విధంగా చేశారనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు, ముఖ్యంగా నర్సీపట్నం నియోజక ప్రజలందరూ తెలుసు. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు 2019 ఎన్నికల్లో కేవలం రెండు పేజీల మేనిఫెస్టో మరి పెట్టి ఈరోజు 99% కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా గత ప్రభుత్వంలో లేని విధంగా జగనన్న అమ్మఒడి కార్యక్రమం ఎంతో బ్రహ్మాండమైన కార్యక్రమం, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, అలాగే ప్రతిదీ కూడా మరి అన్ని జగనన్న విద్యాదీవెన, వసతి దీవెన, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు అన్ని వర్గాల వారికి, అన్ని రంగాల వారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో 90% కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాగ సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నర్సీపట్నం నిధులు చేసి ఒక్కసారి మీకు కూడా ఒకసారి గుర్తు చేయాలి మీ ద్వారా. మరి ఎన్నో మరి ఈరోజు చూస్తే ప్రతి 2000 జనాభాకి ఒక సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే 10 మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేయడం, అలాగే సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో 78 సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రతి సచివాలయంలో 10 మంది ప్రభుత్వ ఉద్యోగాలు వేసి అక్కడే నేరుగా ప్రజలందరూ కూడా చేరువయ్యే విధంగా ప్రజలకి మరి ఏదైతే మరి ఉందో ప్రజల వద్దకు పాలన అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. అలాగే రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలు కూడా చేపట్టడం జరిగింది. అలాగే హెల్త్ క్లినిక్లు చేపట్టడం జరిగింది. ఇంతకుముందు అయితే గతంలో మరి ప్రతి మండలంలో ఉన్న అందరూ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్ళే పరిస్థితి, ఈరోజు హెడ్ క్వార్టర్కి వెళ్లకుండా ప్రజల వద్దకే పాలన అందించాలని చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి 78 సచివాలయాలు, 78 రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు కూడా మరి ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతో చేరువయ్యారన్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది.
చాలా శుభదినం. ఇవాళ ఎన్నికల ప్రచారం, ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మొదటి రోజున శివాలయం దగ్గర స్టార్ట్ చేసి వార్డు అంతా కూడా తిరగడం జరిగింది. ఎమ్మెల్యే గారు పాదయాత్ర చేస్తూ ప్రతి గడపకి వెళ్ళి మీ అందరి ఆశీర్వాదాలు కోరారు. మే 13వ తారీఖున ఎలక్షన్స్ ఉన్నాయి. ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడు గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా రెండు వాటికి కూడా ఎంపీకి ఎమ్మెల్యే కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాలని కోరుచు, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పవసరం లేదు. 5 సంవత్సరాలు అందరూ కూడా అతని పాలన కానీ, అతని యొక్క ఈ ప్రాంత అభివృద్ధి కానీ, సంక్షేమ పథకాలు కానీ అన్నీ చూసాం. మన చెప్పవసరం లేదు. నాయకుల కంట ప్రజలే దాని మీద ఒక మంచి అవగాహనతో ఉన్నారు. మరి ఒక్కసారి మళ్ళా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన దానికి మా అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు కాబట్టి 5 సంవత్సరాల దానికి కంపేర్ చేసుకోవాలి మనం. అంతే తప్ప 40 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులు చేసిన దానికి 5 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా చేసిన దానికి కంపేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా మనకు ఉంది. అది వెళ్ళాలి, ప్రతి ఇంటికి ప్రతి గడప కూడా వెళ్ళవలసి ఉంది. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మిగతా అన్ని అందరికీ తెలిసి ఇక్కడ వాళ్ళు పుట్టాం కాబట్టి గణేష్ అంటే మంచితనం, వచ్చే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, శాంతియుతంగా ఉన్న నర్సీపట్నం టౌన్ కావాలా. మరి అయ్యన్న పాత్రుడు అంటే మరి అరాచకం, దౌర్జన్యం, మరి వేళ పండుగలు వచ్చినా పబ్బం వచ్చినా సరే ఇంటి దగ్గర చుట్టాలు కూడా పారిపోయే రోజులు చూసాం మనం. అది కావాలి ఒకసారి మనంతా కూడా ఆలోచించుకొని విజ్ఞతతో రేపు ఓటేసి మళ్ళీ గణేష్ గారిని ఎంపీగా బుచ్చాల గారిని అతన్ని గెలిపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఒకసారి మళ్ళీ మన సీఎంగా చూడాలా. 5 సంవత్సరాలనే వారి పరిపాలన చూసాం. ఇంకొక 5 సంవత్సరాలు చూస్తేనే కానీ మనం మన ప్రజలకు సంక్షేమం మనకి అంత తెలియాలంటే ఇంకో 5 సంవత్సరాలు మళ్ళీ వారిని ముఖ్యమంత్రి గెలిపించాలని కోరుచు, మరి ఈవేళ స్వాగతం పలికిన అన్నపూర్ణ వాసుకి కానీ రాజుగారికి కానీ అందరికీ ఆల్మోస్ట్ వాళ్ళందరూ ఈ వార్డులో పెద్దలు అందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున ఈ స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుసు. అదేవిధంగా కంటిన్యూగా వారం రోజులు కూడా 17వ తారీఖు వరకు కూడా నర్సీపట్నం మున్సిపాలిటీ తిరగడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంకాలం కూడా నాయకులు అందరూ కూడా ఇదే ఆహ్వానంగా పలుకుతూ, మరి ముఖ్యంగా ఒక్కొక్క విషయం చెప్పాల్సి ఉంటుంది. నేను ఉగాది అంటే మనకి ఎంతో ముఖ్యమైన రోజు, చాలా మంచి పండుగ, మనకి సాంప్రదాయం పండుగ. ఆ రోజు ఏమి మాట్లాడుకుంటే అది జరుగుతుంది అని చెప్పి మనకి నానుడి మన పెద్దల నుంచి కూడా అదే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ రామాల్లో కానీ పంచాంగ శ్రవణం కూడా పెడుతూ ఉంటాం. అదేవిధంగా మరి నిన్న చూసాం, అన్న తాతాజీ స్టేట్మెంట్ ఇచ్చాడు, మా తమ్ముడు జమీల్ మీద కంప్లైంట్ ఇస్తానని. ఎందుకో అర్థం కాదు. ఉగాది పూట కూడా కంప్లైంట్లు దౌర్జన్యాలు అంటే ఈ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంటుంది అనమాట మన పద్ధతి. కాబట్టి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదేంటంటే బురద జల్లే కార్యక్రమం. మరిడం పండుగ వస్తుంది, మరిడం పండుగ యొక్క వస్తువులన్నీ కూడా జమీల్ దగ్గర ఉన్నాయని చెప్పేసి అన్నాడు. ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి బంగారు వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ. ఎందువల్లంటే పండుగ చేసేదే నేను, మీ అందరికీ తెలుసు నర్సీపట్నం ప్రజలకి. అమ్మవారి పాక కట్టిందే నుంచి అమ్మవారిని పూజా కార్యక్రమం అయిన వరకు కూడా నేనే ఉంటాను. పగలంతా ఊళ్ళో చందాలు, రాత్రి అంతా జాగరాలు. మరిడం పండుగ ఉన్నకాలం పండుగ వస్తే మాకు తప్పదు, మా ఇలవేలుపు కాబట్టి అందరూ చేసేవారు, మా కుటుంబ సభ్యులు చేసేవారు, ప్రజలు సహకారం చేసేవారు. అయితే అయ్యన్న బదులు గారు ఏంటంటే మా వస్తువులు ఇవ్వలేదు అంటాడు. ఇప్పుడు 2018లో పండుగ అయింది, తర్వాత 2020 కానీ 22 కానీ కరోనా వల్ల పండుగ ఆగిపోయింది. పండుగకు బంగారు వస్తువు ఇవ్వలేదు, కంప్లైంట్ ఇస్తానంటున్నాడు. నా మీద కంప్లైంట్ అవసరం లేదు అమ్మ నువ్వు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు కూడా కొన్ని వస్తువులు ఉన్నాయి. నేను కష్టపడి మనందరి యొక్క సొమ్ము 6 లక్షలు డిపాజిట్ చేసాం మేము అమ్మవారికి. మీ ఎవరికి తెలియదు. 6 లక్షలు డిపాజిట్ తోటి 2 రూపాయలు వడ్డీ కానీ రూపాయి వడ్డీ కానీ వస్తూ ఉండేది. ఆ గుడి మెయింటెనెన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత చాలా పోతే ఉండి కలెక్షన్స్ అన్నీ చేస్తూ ఉండేవి. దాని ద్వారా అలా మెయింటైన్ చేసేవాళ్ళు. మరి ఈవేళ 6 లక్షల రూపాయలు కూడా అప్పుడు ఆ కమిటీ సభ్యులు నేను మెయిన్.
ఎవరికి చెప్పకుండా 6 లక్షల రూపాయలు విత్డ్రా చేసి వాళ్ళు వాడేసుకున్నారు. ఎంత అన్యాయం! నా దగ్గర వస్తువులు ఉన్నాయి, వస్తువులు ఎక్కడికి పోలేదు. రేపు పండుగ జరిగితే ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇది ఎండోమెంట్స్గా హ్యాండ్ ఓవర్ చేశారు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఆ ఎండోమెంట్స్ అధికారుల సమక్షంలో ఎమ్మెల్యే గారు, ఆర్డీ గారు, గ్రామ పెద్దలు, కొంతమంది పెద్దలందరి సమక్షంలో ఆ వస్తువులన్నీ కూడా నేను అప్పచెప్పేస్తాను. ఇందులో ఏ వస్తువు ముట్టుకు, ఎందుకంటే తల్లి సొమ్ము ఏంటంటే మన నాశనం అయిపోతుంది, అది మాత్రం గ్యారంటీకి నేను చెప్పగలను. కాబట్టి కంప్లైంట్ అతను ఇవ్వడం కాదు, నేను కూడా కంప్లైంట్ ఇస్తాను. ఎందువల్ల భయపడేది ఏం లేదు. ఇది గ్రామ పండుగ, ఇది ఎవరి పండుగ కూడా కాదు. నేను చేస్తానంటే ఎందుకు, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అయితే మనందరం కూడా సహకరిద్దామని చెప్పడానికి వేళ ప్రెస్ మీట్ పెట్టాం. ఇది ఊరి పండుగ, ఇది సొంతంగా మేము డబ్బులు ఇచ్చి పెట్టుకున్న పండుగ ఏం కాదు. నలుగురితో పాటు మేము 100 రూపాయలు చందా వేస్తాం తప్ప. అలాగే వస్తువులు అంటారా, వస్తువులు ఎక్కడికి పోలేదు, లిస్టు ప్రకారం ఉన్నాయి. ఆ వస్తువులు కూడా ఎవరు మా సొంతం కాదు, మేము కూడా అందులో ఒక భాగస్వామ్యం అయ్యాం, మా ఫ్యామిలీ మెంబర్ అందరూ తప్ప. అందరూ ప్రజల యొక్క సహకారంతో మిగిలిన డబ్బులతోటే ఆ వస్తువులు చేశాం. కాబట్టి బాబు అన్న తాతాజీకి చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు కంప్లైంట్ ఇచ్చినా నేను కంప్లైంట్ ఇస్తాను, సమక్షంలో పెద్దల సమక్షంలో పెట్టి ఈ యొక్క మరిడమ్మ యొక్క వస్తువుల్ని అయ్యన్న పాత్రుడికి నా కుటుంబానికి కానీ ఇవ్వం. ఎందువల్లంటే దోషి దిగుతారు వాళ్ళు. కాబట్టి ఇది అది ప్రజల సొమ్ము కాబట్టి అది ప్రభుత్వానికి చెందేలా చేద్దాం మనం. ఆ ఆస్తి ప్రభుత్వానికి చెందితే ఇప్పుడు నూకాల తల్లి పండుగ ఉంది, దానికి నాగు చైర్మన్ అయినా ఒక ప్రభుత్వ పరంగా కార్యక్రమం చేస్తూ ఉంటారు. నాగు కార్యక్రమం మనం చేస్తూ ఉంటాం, డబ్బులు ప్రభుత్వం ఇస్తుంది, ప్రజలు ఇస్తారు. ఆ వస్తువులు ఉన్నా ఏమన్నా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, పండుగప్పుడు మళ్ళీ వస్తువులు పెడుతూ ఉంటారు. కాబట్టి అది ఎలవేలుపు కాబట్టి ఆ వస్తువులన్నీ అన్న తాతాజీకి మాత్రం ఇవ్వను నేను. ఎందువలంటే అఫీషియల్గా అప్ చెప్తాను, దానికి మాత్రం అన్న తాతాజీ కూడా వచ్చి సహకరించి 6 లక్షల రూపాయలు కూడా మీ దగ్గర కూడా కొన్ని వస్తువులు ఉండొచ్చు, ఆ వస్తువులు కూడా ఇచ్చేస్తే తల్లి మన రెండు కుటుంబాలతో పాటు ప్రజలందరినీ కూడా చల్లగా చూస్తారు. కాబట్టి బాబు ఉగాది పూట బాబు అతను టెన్షన్గా చెప్పాడు కాబట్టి ఇది అంత అవసరం లేదు. ఇది అవసరం లేకుండా ప్రశాంతంగా 23వ తారీఖు పండుగ ఉంది, ఇంకా ఉంది. కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ఎవరు చేయడానికి వీల్లేదు, దానికి పద్ధతి ఉంది. కాబట్టి ప్రభుత్వం కానీ ముందుకొచ్చి మీరు చేయండి అంటే మరి ఎమ్మెల్యే గారితో ఒకసారి ఆలోచించుకొని మరిడం పండుగను కూడా కొత్త ఇంకా చాలా సంవత్సరాలు బట్టి మనం చేస్తున్నాం కాబట్టి మరిడం పండుగ కూడా ఘనంగా మనందరూ సహకారం చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తాను. Thank you. Thank you.